హలో అండి, నేను నూర్జహాన్. mallelu ఎంత బాగా గుత్తులు గుత్తులుగా విపరీతంగా పూసినాయి చూసారా? మొగ్గొచ్చినప్పుడు మీకు వీడియో పెట్టాను, చూసారు ఉంటారు. ఇప్పుడు మొత్తం పూలన్నీ ఓపెన్ అవుతున్నాయండి. ఎన్నెన్ని మొగ్గలు, రోజు ఇన్నిన్ని పూలు పోస్త కోస్తున్నాను. అదిగోండి, ఇంత మొగ్గ రావటానికి నేను ఏమిచ్చాను, ఏం చేశాను అనేది మీకు మళ్ళీ చెప్తాను. ఇప్పుడు మనం ఈ పూలన్నీ కోద్దామండి. ఈ mallelu చూడగానే మీకు ఏం గుర్తొస్తుంది? ఒక పాట మేము చిన్నప్పుడు బాగా పాడుకునేవాళ్ళం. ఆ పాట ఏంటో మీకు అందరికీ తెలుసు, ఇది మల్లెల వేళ అని. అవునండి, ఇప్పుడు ఇది మల్లెల టైము. మహిళలకి అందరికీ ఎంతో ఇష్టమైన పూలు అనమాట మల్లెపూలు. ప్రతి ఒక్క ఇంట్లో ఏ పూల చెట్టు లేకపోయినా మల్లెపూల చెట్టు మాత్రం ప్రతి ఇంట్లో ఉండేది మా చిన్నతనంలో. అదిగోండి, ఎంతెంత మొగ్గలు చూసారా? సాయంత్రం ఐదు అయ్యేసరికి ప్రతి మహిళ mallelu కోస్తూ కనిపించేదనమాట. ఆ చిన్నతనం రోజులు మనం ఈరోజు గుర్తు తెచ్చుకుంటున్నాము. కుండీ చూస్తే ఆశ్చర్యపోతారు మీరు. అదిగోండి, ఎన్ని ఇయర్స్ కుండో తెలుసా? నేను స్టార్టింగ్లో మొక్కలు గులాబీ మొక్క పెట్టేదానండి దీంట్లో. ఆ గులాబీ మొక్కల కుండీ ఎన్ని సంవత్సరాలు అంటే థర్టీ ఇయర్స్ పైన అయిపోయిందండి. నేను థర్టీ ఇయర్స్ అని చెప్తూ ఉంటాను కదా, ఈ కుండీకి థర్టీ ఇయర్స్. అదిగోండి, అప్పుడు గులాబీలు నాటేదాన్ని, ఇప్పుడు మల్లె చెట్టు నాటేశానండి గుర్తు కోసం. అది అలాగే ఉండాలి ఆ కుండీ, మట్టి కుండీ. అదిగోండి, అప్పుడు అంత స్ట్రాంగ్గా చేసేవాళ్ళు అనమాట. ఈ కుమ్మరవాడి పక్కన మాకుంది, ఆ కుమ్మరవాడిలో తీసుకొచ్చిన కుండీ అండి. ఆ మెమరీస్ అందుకే మనకి తీపి జ్ఞాపకాలు అనమాట ఇవన్నీ. అప్పటి రోజుల్లో ఎంత కష్టపడి అవి ఆ కుండీలు కూడా సేకరించడం కూడా చాలా కష్టపడేవాళ్ళం. మట్టి తీసుకురావటం, మొక్కలు నాటడం అంటే చాలా కష్టంగా ఉండేది. ఏమీ దొరికేవి కాదు. ఇప్పుడు అన్నీ అందుబాటులోకి వచ్చేసినాయి. అలా బుక్ చేసుకుంటున్నారు, ఇలా ఇంటికి వచ్చేస్తున్నాయి అనమాట. ఇప్పుడు చాలా బాగానే పెంచుతున్నారు మొక్కలు ప్రతి గార్డెన్లో. ఈ పూలన్నీ కోసి చూపిస్తానండి. కోసిన తర్వాత నేను మొక్క నాటినప్పుడు ఎలా నాటాను, ఇప్పుడు ఏం వేసాను, ఏమి చేస్తే ఇంత మొగ్గ విపరీతంగా వెంటనే స్టార్ట్ అయింది అనేది చూపిస్తాను. చెట్టు చూడండి ఎంత గుబురుగా ఎంత అందంగా పెరిగిందో చూసారా? చుట్టూతా అలాగే ఉందండి. కటింగ్ అనమాట, కట్ చేసుకునే విధానం అలా ఎలా కట్ చేస్తూ ఉంటే అలా మనకి షేప్ ఇస్తుంది అనమాట. ఇవన్నీ కోద్దామండి. మొగ్గ చూసారా మళ్ళీ ఈవినింగ్కి ఎంత బాగా ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయో.
ఇంత చిన్న కుండీకి ఇన్ని పూలు కోస్తున్నాము. ఇంకా మనము ఇంకా మడిలో వేస్తే, నేను మడిలో కూడా వేసి పెట్టాను ఒక మొక్క. మనకేంటంటే ప్లేస్ లేదు కాబట్టి ప్లేస్ అని చెప్తూ ఉంటాను కదా, ఇప్పుడు ఉన్న ప్లేస్నే మనం అన్ని మొక్కలు పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇవి గుత్తులు గుత్తులు, ఏడు మొగ్గలు, ఎనిమిది మొగ్గలు, పది మొగ్గలు గుత్తి, ఇలా గుత్తులు గుత్తులు ఉంటుందండి. ఇలా మొక్క కూడా కొనేటప్పుడు ఒక గుత్తులు గుత్తికి ఎన్ని మొగ్గలు ఉన్నాయని చూసుకొని మొక్క కొనుక్కుంటే మన దగ్గర కూడా సేమ్ అలాగే వస్తాయి. మల్లి చెట్టు ఇంత బాగా పూలు రావాలి అంటే మనం ప్రతి నెల ఆకు తీసేయాలి, కొమ్మలు కట్ చేసుకోవాలండి. ఎలా చేసుకోవాలి అంటే సైడ్ పైన పైన మనం ఎంత హైట్ మనకు కావాలో అంత చూసుకొని కొమ్మలు కట్ చేసుకోవాలి. కొమ్మలు కట్ చేసిన తర్వాత ఒక్క ఆకు లేకుండా ఆకంతా తీసేసేయాలన్నమాట. ఆకంతా తీసేసి జనవరిలో నేను ఆకంతా తీసేసానండి. జన జనవరి ఫస్ట్ వీక్లో తీసేసిన తర్వాత ఫిబ్రవరి అంతా పూలు పూసింది. మళ్ళీ ఫిబ్రవరిలో ఆకంతా తీసేసి కట్ చేశాను. కంటిన్యూగా ప్రతి నెల మనం కొమ్మలు కట్ చేసి ఆకులు తీసేస్తూ ఉంటే నెల నెల పూలు పోస్తాయి అనమాట. ఫుల్లుగా నెలంతా చెట్టు నిండా పూలు ఉంటాయి. మళ్ళీ మనం ఇప్పుడు ఈ పువ్వు అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ కొమ్మలు కట్ చేసేసి ఆకు తీసేస్తాను. నేను జనవరిలో ఇచ్చిన ఏమి ఇచ్చాను అనేది మీకు ఒకసారి చూపిస్తాను. జనవరిలోనే ఇచ్చానండి. ఇక మనం కంటిన్యూ పూస్తూనే ఉంటాయి అనమాట. మళ్ళీ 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 దానికి పోషకాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం కిచెన్ వేస్ట్ చెప్తాను కదా, నేను మట్టి, కిచెన్ వేస్ట్, మన ఎండిన పేడ, ఇసుక, వేపపిండి కలిపి నేను మొక్క నాటాను, మీకు తెలుసు. అదే విధానం నా విధానం. తర్వాత నేను జనవరిలో ఏమి ఇచ్చానంటే చూపిస్తాను చూడండి. దీంట్లో ఇదిగోండి వాటర్, వాటర్లో టీ పొడి. కొంతమంది ఏంటంటే చుట్టూ మేము కిచెన్ వేస్ట్ పెట్టలేకపోతున్నామండి, చుట్టూ మాకు ప్లేస్ ఉండట్లేదు, మళ్ళీ మీరు ఏమన్నా లిక్విడ్ చెప్పండి అంటున్నారు. నా విధానంలోనే నేను వాటర్ రూపంలో ఇస్తున్నాను అనమాట. కిచెన్ వేస్ట్ ఒక గుప్పిడి వేసానండి. కిచెన్ వేస్ట్ మన కంపోస్ట్ అయిన తర్వాత, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయిపోయిన తర్వాత అది ఒక్క గుప్పిడి వేసాను. తర్వాత టీ పౌడర్, వాడేసిన టీ పౌడరే చెప్తాను నేను. ఓ రెండు టూ టీ స్పూన్ల వాడేసిన టీ పౌడర్ వేసాను. తర్వాత వేపపిండి, వేపపిండి ఒక గుప్పెడు అంతే. అది వేసి అప్పటికప్పుడేనండి, ఉంచాల్సిన అవసరం లేదు. రెండు రోజులు మూడు రోజులు అలా ఉంచాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కలిపేసాను చూడండి.
ఈ మూడు కలిపి మనం మొక్క చుట్టూ పోయటమే. జనవరిలో నేను చేసిన తర్వాత ఇంతగా ఫ్లవర్స్, అంతేనండి. అంతకు మించి మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ మొగ్గ వస్తున్నంతకాలం మనం అదిగోండి టీ పౌడర్ అడుగున దీంట్లో కొంచెం నీళ్లు పోసి మళ్ళీ పోసేసేయచ్చు. మళ్ళీ మనం ఆకు తీసేసి ఆ కొమ్మలు కట్ చేసి ఒక వారం తర్వాత కూడా సరిగా మొగ్గ రాలేదు, తక్కువగా మొగ్గలు వచ్చినప్పుడు వెంటనే ఈ లిక్విడ్ ఇచ్చేసుకోవాలండి, అంతే. మళ్ళీ కంటిన్యూ పూలు పూస్తూనే ఉంటాయి. అలా మీరందరూ మల్లె చెట్లు నాటండి, పెంచండి. మనకి ఈ మల్లెలే సరిపోవు కదా, మనం ఇంకా కట్టుకోవాలి. ఇవి మాల కట్టుకొని పెట్టుకోవాలంటే ఏం కావాలి? దీనికి maruvam కావాలి, kanakambaralu కావాలి. ఈ రెండు లేనిది మనం మల్లె చెండుని ఊహించుకోలేమన్నమాట. పదండి, అవి కూడా కోసి చూపిస్తాను. maruvam దవనం మాత్రం నా దగ్గర పెరగట్లేదండి. రెండు మూడు సార్లు నాటాను, కానీ అది కొంచెం ఎండ తగిలితేనే చనిపోతుంది. ఇది చూసారా ఎంత మొండి మొక్క. చాలా మందికి maruvam రాదండి రాదండి అంటారు. నేను చెప్తూనే ఉన్నా కదా, మా అమ్మ ఇచ్చిన మొక్క నేను హైదరాబాద్ వచ్చేటప్పుడు తీసుకొచ్చుకున్న మొక్క అనమాట. ఇప్పటికి కూడా అలాగే ఉంది. mallelu లేని టైంలో కూడా మా నాయనమ్మల టైంలో ఈ ఆకే కోసుకొని మాల కట్టుకొని తలలో పెట్టుకునేవాళ్ళండి. అంత మంచి సువాసన వస్తుంది అనమాట జుట్టంతా. మల్లెల్లోకి maruvam వచ్చేసింది. నెక్స్ట్ కనకాంబరాల దగ్గరికి వెళ్దామండి. చూసారా పచ్చ kanakambaralu కంటిన్యూ ఇయర్ అంతా పోస్తాయి. రెడ్ ఈ సౌందర్య kanakambaralu అంటున్నారు కదా ఇప్పుడు. ఇవి వచ్చిన తర్వాత మన నాటు kanakambaralu చాలా వరకు తగ్గిపోయినాయండి, అంతరించినాయి అనే చెప్పొచ్చు. అవి నేను నాలుగైదు మొక్కలు నాటానండి. ఇవైతే అసలు గుత్తులు గుత్తులు చూసారా, కండెలు చూడండి, కండెలు అంటారు. ఇక్కడి నుంచి ఇక్కడ దాకా వన్ మంత్ నుంచి పూస్తూనే ఉన్నాయి. కింద కిందకి కోద్దాం, కింద కింద కోసుకుంటే పైన అలాగే అందంగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి గుత్తులు. ఇప్పుడు పూలు పెట్టుకునే వాళ్ళు లేరు కదా, మేము బాగా పెట్టుకునే వాళ్ళమండి పూలైతే. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా తగ్గించేసాము, అంత టైం ఉండట్లేదు. ఈ మొక్కలు పెంచుకోవటంతోనే మనకు సరిపోతుంది. ఇక పూలైతే చెట్లనే అందంగా ఉంటాయని అలా వదిలేస్తున్నాం అనుకోండి.
ఇవి సరిపోతాయి, ఇవి ఉంచేద్దాం. అలాగే ఇవి ఎప్పటికప్పుడు ఎండిన పూలు తీసేసుకోవాలి. తర్వాత ఇవి ఉన్నాయి చూసారు కదా, పూలు అయిపోయిన తర్వాత ఈ కండెలు వెంటనే తీసేసేయాలండి. వెంటనే తీసేస్తేనే మళ్ళా సైడ్ నుంచి చక్కగా మొగ్గలు వస్తాయి. mallelu, kanakambaralu, maruvam మూడు కోసేసాను. అదిగోండి మాల కట్టేసి పెట్టకపోవటమే. ఇక నెక్స్ట్ మీరందరూ ఇలా మొక్కలు పెంచండి హ్యాపీగా. పూల మొక్కలు అయితే ఇవైతే మనకు సమ్మర్లో కంపల్సరీ ఉండాలండి. ఇలాంటి మొక్కలు వేసుకుంటే సమ్మర్ అంతా మనము ఈ పూలతో ఎంజాయ్ చేయొచ్చు. ఓకేనా? Thank you.